నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో జూన్ పదిహేను నుండి ఇరవై ఒకటి వరకు గోచార వార ఫలితాలు ధనుసు రాశి వారికి. ఈ ధనుసు రాశిని అనుసరించి అంటే ఈ ఈ విషయాలు చెప్పే ముందు అసలు చంద్రుడు ఈ వారంలో మకర రాశి, కుంభరాశి, మీనరాశి, మేషరాశి మీదుగా సంచారం చేస్తున్నాడు ఈ వారంలో. అయితే ఖగోళంలో గ్రహాలు ఈ ధనుసు రాశిని అనుసరించి ఎలా స్థితి పొంది ఉన్నాయి అనేది చార్టు ప్రకారంగా చూద్దాము. ఈ ధనుసు రాశిని అనుసరించి ఈ వారంలో చంద్రుడు రెండులో, మూడులో, నాలుగులో, ఐదులో భావాల మీద సంచారం చేస్తున్నాడు. అయితే ఖగోళంలో గ్రహాలు మాత్రం ఏ విధంగా స్థితి పొంది ఉన్నాయో చూద్దాము. ఇక ధనుసు రాశిని అనుసరించి తృతీయంలో రాహువు, చతుర్థంలో శని, పంచమంలో శుక్రుడు, ఇక సప్తమంలో గురువు, బుధ, సూర్యుడు, ఇక నవమంలో కేతు, కుజాలు సంచారం చేస్తున్నారు. ఇది ఖగోళంలో గ్రహాల స్థితిగతులు. అయితే మూడులో రాహు అనుకూలంగా ఉన్నాడు, శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. ఇక ఇంకా అనుకూలతలు చాలా తక్కువే ఉన్నాయి అని చెప్పచ్చు. ఇక ఎవరు కూడా అంత గురువు అనుకూలంగా ఉంటాడు కానీ అస్తంగతమై కంబస్ట్ అయి ఉన్నాడు కాబట్టి కొంచెం అనుకూలతలు తక్కువ ఉండొచ్చు, బలం గురు బలం తగ్గుతుంది అని చెప్పచ్చు. ఇక ముఖ్యంగా చంద్ర సంచారం అయితే కనుక ఒక చంద్ర సంచారం కూడా ఈ వారంలో వీరికి తక్కువగానే ఉందని చెప్పచ్చు. ఒక మూడులో భా మూడవ భావం మీద సంచారం మాత్రమే కొంచెం అనుకూలంగా ఉంటుంది. ఇక రెండు, నాలుగు, ఐదు భావాలకి చంద్రబలం తక్కువగానే ఉందని చెప్పచ్చు. ఇది ధనుసు రాశిని అనుసరించి పదిహేను జూన్ నుండి ఇరవై రెండు జూన్ వరకు వార ఫలితాలలో ఖగోళంలో గ్రహాల స్థితిగతులు ఈ విధంగా ఉన్నాయి అనేది చెప్పటం. దీన్ని వివరాల్లోకి వెళ్తే ఫలితాలు ఎలా ఉంటాయో విశ్లేషిద్దాం. గ్రహ పరిస్థితులు పరిశీలించిన తర్వాత చూస్తే రాహువు, శుక్రుడు, గురువు పర్వాలేదు కొంతవరకు గ్రహానుకూలత, చంద్రబలం కూడా ఈ వారం తగ్గేది ఉంటుంది, గురుబలం కూడా కొంత తగ్గేది ఉంది అనేది కనిపిస్తుంది. మిశ్రమ ఫలితాలు కంటే కూడా కొంచెం తక్కువగా ఆశించవచ్చేమో అనేది చూద్దాం, పరిశీలించి అనేది చూద్దాం. ఇక వారం ప్రారంభ దినాలకి పదిహేను పదహారు తేదీలకైతే కనుక కొంచెం ధైర్యంగానే ఉండేది కనిపిస్తుంది, ధైర్యం సూచిస్తుంది, ప్రోత్సహిస్తుంది గ్రహ సంచారం. మంచి పేరు కీర్తికి కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ కుటుంబంలో సంబంధంలో వైరుధ్యాల్ని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. మంచి సంబంధాలకి నూతన అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక జాబు పరంగా, వ్యాపార పరంగా కూడా వ్యక్తిగత అభివృద్ధి ఉంటుంది అనేది ముఖ్య సూచనగా సూచిస్తుంది. ఇక పదిహేడు పద్దెనిమిది తేదీలకైతే కనుక ఈ తేదీలకి ప్రయాణాల వల్ల ప్రయోజనాలు ఉంటాయి అనేది సూచిస్తుంది. అది వ్యాపార పరంగా అవనివ్వండి, ఉద్యోగ పరంగా అవనివ్వండి, వ్యక్తిగత పరంగా ప్రయాణాలు ఎక్కువగా కెరీర్ పరంగా కూడా కనిపిస్తుంది. ఇక భార్య వల్ల ఇబ్బందులు ఎదుర్కొనేది ఉంటుంది ఈ వారంలో. అపార్థాలకు అవకాశం ఉంటుంది. ఈ విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. ఆర్థికంగా బాగానే ఉంటుంది, కానీ ఇన్వెస్ట్మెంట్కి ఖర్చులకి సంబంధించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. తొందరపడకూడదు ఈ నిర్ణయాలు విషయంలో. ఇక పంతొమ్మిది ఇరవై తేదీలకైతే కనుక కుటుంబంలో సమస్యలు పెరిగేదానికి ప్రమాదాలు, ఆర్థిక అస్థిరత, భూమి, రియల్ ఎస్టేట్లో నష్టాలు, ఆరోగ్య సమస్యలు వీటిపై ఎక్కువగా దృష్టి పెట్టాలి ఈ రోజుల్లో. ఇది ఈ పంతొమ్మిది ఇరవై తేదీల్లో ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక విద్యార్థులు అయితే ఓవరాల్గా పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు అనేది కనిపిస్తుంది. కొత్త విషయాల అధ్యయనంకి వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, చేస్తారు. ఇక ఉన్నత విద్యకి మంచి అవకాశాలు ఉన్నాయి. అలాగే కొత్త జాబు లేదా ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తుంటే ఈ వారం ప్రయత్నాలన్నిటికీ కూడా మంచి సమయంగా ఉంటుంది అనేది సూచిస్తుంది గ్రహ గోచారం. పర్వాలేదు, ధనుసు ధనుసు రాశి వారికి కొంత పర్వాలేదు. చంద్ర బలం తక్కువ ఉన్నా, గోచార గ్రహస్థితులు కూడా తక్కువ ఉన్నా కానీ అనుకూల పరిస్థితులు ఎక్కువ ఉన్నాయి. అయితే ఈ వారం వీరు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ నవగ్రహ స్తోత్ర పఠనాలు, అభిషేకాలు ఇవి చేసినా ఇంకా మంచి ఫలితాలకి అవకాశం ఉంటుందనేది చెప్పచ్చు. అయితే మోడలింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా బాగుంటుంది. కళారంగంలో ఉన్న వాళ్ళకి, నటనా రంగంలో ఉన్న, పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి కూడా మంచి వాణిజ్య లాభాలు ఉంటాయి అనేది సూచిస్తుంది. ఎందుకంటే శుక్రుడు ఐదులో మేషరాశి మీద సంచారం చేస్తున్నాడు శుక్రుడు. కానీ ఆ రోజు చంద్రుడు అశ్విని నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అయితే అశ్విని నక్షత్ర అధిపతి కేతువు. కేతువు శుక్రుడికి కొంచెం ప్రతికూలతలే ఉంటాయి కాబట్టి అంత ఆశించినంత లాభాలు, ఆశించినంత వ్యాపార ఇవి ఉండకపోవచ్చు. ఈ విషయాలు గమనించుకుంటూ వ్యాపార లావాదేవీల్లో చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఈ ధనుసు రాశి వారి గురించి క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఈ జాగ్రత్తలు తీసుకుంటూ పెద్ద అనుకూలతలుగా అనిపించట్లేదు, పెద్ద ప్రతికూలతలుగాను అనిపించట్లేదు, మిశ్రమంగా ఉంటుంది అనేది సూచన. కొంచెం ప్రతికూలతలు వివరించడం జరిగింది డేట్స్ వైజ్గా. ఆ డేట్స్ని గుర్తుపెట్టుకోండి. వాటిల్లో ఆ రోజుల్లో ఈ సమస్యలు ఉన్నది కాబట్టి అనేది కొంచెం అవి గుర్తుపెట్టుకుని ఆ రోజుల్లో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.